ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో దేశంలోనే ఆంధ్ర రాష్ట్రం శుభ్రత, స్వచ్ఛతలో మొదటి స్థానంలో నిలుస్తుందన్నారు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఛైర్మన్ పట్టాభి. తిరుమల శ్రీవారిని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ దర్శించుకున్నారు. అనంతరం మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పేరుకుపోయిన 90 లక్షల టన్నుల చెత్తను తరలించాలని సీఎం ఆదేశించారని, అతి త్వరలో రాష్ట్రంలో 75 వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్లను ఏర్పాటు చేస్తున్నామన్నారు. దేశంలో ఎక్కడా లేని 6 వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లను నిర్మిస్తున్నామన్నారు. రాష్ట్రంలో ప్రజలు ప్రకృతి విపత్తుల నుంచి రైతన్నలు నష్టపోకుండా సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థించినట్లు చెప్పారు. రాష్ట్రంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు, ఉపాధి కల్పన, ఉద్యోగ అవకాశాలు శ్రీవారి అనుగ్రహంతో జరుగుతున్నాయని, తిరుమలలో TTD chairman BR Naidu, EO Anil Kumar Singhal, అదనపు ఈవో వెంకయ్య చౌదరిలు భక్తుల సౌకర్యాల కల్పనకు కృషి చేస్తున్నారన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా పేరుకుపోయినటువంటి దాదాపు 90 లక్షల టన్నుల చెత్తని డిస్పోజ్ చేసి, ప్రాసెస్ చేసి, డిస్పోజ్ చేసి రాష్ట్రంలో ఇక డంప్ యార్డ్ అనేది లేకుండా చేయాలన్నది చంద్రబాబు నాయుడు గారు మాకు నిర్దేశించినటువంటి లక్ష్యం. ఆ లక్ష్యం చేరుకోవడానికి స్వామివారి ఆశీస్సులు పుష్కలంగా ఉండాలి అని కోరుకుంటున్నాం. అతి త్వరలోనే రాష్ట్రంలో ఒక 75 వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ని ఏర్పాటు చేస్తున్నాం. ఏ రోజు చెత్త ఆ రోజు ప్రాసెస్ అయ్యే విధంగా ఈ ప్లాంట్లన్నీ పనిచేయబోతున్నాయి. 6 వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లు కొత్తగా నిర్మించబోతున్నాం. దేశంలో మరెక్కడా కూడా ఇంత పెద్ద ఎత్తున వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్స్ కానీ, వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ కానీ ఎక్కడా కూడా నెలకొల్పుతున్నటువంటి దాఖలాలు లేవు. గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ ఉద్యమాన్ని ఏ లక్ష్యంతో అయితే ప్రారంభించారో మరి ఆ లక్ష్యాన్ని చేరుకోవడం కోసం నారా చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టి వారే స్వచ్ఛతకి బ్రాండ్ అంబాసిడర్గా మారి ఈ కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారు. తిరుమల కొండపైన కూడా మరి పేరుకుపోయినటువంటి చెత్తని ఇప్పటికే టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు గారి ఆధ్వర్యంలో అదంతా కూడా క్లియర్ చేస్తూ మరి అన్ని దేవాలయాలు ఉన్నటువంటి ప్రదేశాల్లో కూడా స్వచ్ఛతను పెంపొందించడం కోసం కృషి చేస్తున్నాం. అదేవిధంగా ప్లాస్టిక్ని పూర్తిగా నిషేధిస్తూ ఉన్నాం. ఇక్కడ మరి తిరుమల కొండపైన ఏ విధంగా అయితే మరి గ్లాస్ బాటిల్స్లో మరి మంచినీరు అందించేటటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టామో, అదేవిధంగా ప్రతి ఒక్క పుణ్యక్షేత్రంలో కూడా రాబోయే రోజుల్లో ప్లాస్టిక్ని నిషేధించి పర్యావరణానికి ఎటువంటి ముప్పు కలగకుండా కూడా చర్యలు చేపడుతున్నాం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని బ్యాన్ చేయడం కోసం ఫేజ్ వైజ్డ్గా ఇప్పటికే కార్యక్రమాలు చేపడుతున్నాం. అనేక కార్పొరేషన్లో బ్యాన్ చేశాం. రాబోయే రోజుల్లో ముఖ్యంగా పుణ్యక్షేత్రాలపైన దృష్టి పెట్టి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఒక ప్లాస్టిక్ రహితమైనటువంటి సమాజ నిర్మాణం కోసం పనిచేస్తాం. అదేవిధంగా ఈ 75 waste processing centres, waste energy plants ఇవన్నీ కూడా నెలకొల్పుతాం. రైతన్నల కోసం పెద్ద ఎత్తున ఆర్గానిక్ కంపోస్ట్ని మార్క్ఫెడ్ ద్వారా అందించేటటువంటి కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. ఈ సంవత్సరం దాదాపు 6 లక్షల టన్నుల ఆర్గానిక్ కాంపోస్ట్ రైతన్నలకు అందించాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు దిశానిర్దేశం చేశారు. ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తాం. మరి ఈ ప్రాజెక్టులన్నిటికీ కూడా స్వామివారి ఆశీస్సులతో, స్వామివారి ఆశీస్సులు పుష్కలంగా ఉండాలని, ఆ స్వామివారి ఆశీస్సులతో ఇవన్నీ కూడా పూర్తయ్యి రాష్ట్రంలో మరి స్వచ్ఛత మెరుగుపడాలని చెప్పి వారి సన్నిధిలో కోరుకుంటున్నాం.